నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటూ ఆయన తనను గూర్చి తాను మాట్లాడుతున్నారు. అంతేకాదు, నా తండ్రి వ్యవసాయకుడు కనుక నాలో ఫలింపని ప్రతి తీగే ఆ త్రీగను ఆయన తీసి పారవేయును. అంటే మనమందరము కూడా క్రీస్తులో ఫలించవలసినటువంటి వారు ఉన్నాం. ఫలభరితమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలని దైవవాక్యం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఫలించు ప్రతి తీగే మరీ ఎక్కువగా ఫలింపవలెనని ఆ దానిలోని పనికిరాని తీగలను ఆ తీసివేయును అని రాయబడినటువంటిది ఉంది. అంటే మరి పనికిరానటువంటి వారిగా మనం ఉండకూడదు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆ ప్రతి వారును తమకి ఇష్టమైనటువంటి త్రోవను తొలగెను, యెహోవా మనందరి దోష శిక్షను ఆయన మీద వేసును అని వ్రాయబడినటువంటిది ఉంది. కనుక మనము మన యొక్క సొంత చిత్తం కాదు కానీ దేవుని చిత్తంలో నడుస్తూ మనము.